నమస్కారం అండి అందరికీ. చూడండి, సంతోష్ లేట్గానే లేచిండు, టిఫిన్ చేసిండు, మళ్ళీ నిద్ర వస్తుందంట, పండుకుంటాడంట. సరే పండుకొని లేచినాక స్నానం చేపిద్దామని పండుకోబెడుతున్నా. సంతోష్కు పాట పాడాలి, రోజు పాట పాడితే పండుకుంటాడండి మంచిగా. ఎందుకంటే పండుకునేటప్పుడు కానీ మా ఊకే ఉంటే ఫోన్ కావాలంటాడు, ఫోన్ చూసుకుంటే మళ్ళీ నిద్ర పోడు అన్నట్లు. అందుకోసమని ఫోన్ పక్కకు పెట్టి నేను పాట పాడుకుంటా సంతోష్ని అయితే నిద్రపుచ్చుతానండి. రాత్రి అయినా పగులైనా ఎప్పుడైనా సంతోష్ పక్కన వండుకొని పాట పాడుతుంటే సంతోష్ మంచిగా నిద్రపోతాడు. ఇంకా ఆడుకునేటప్పుడేమో ఆట ఆడిపిస్తా, ఖాళీగా కూర్చున్నాడంటే మళ్ళీ ఫోన్ పట్టుకుంటాడు. అట్లనేమో ఆడిపిస్తా, పండుకునేటప్పుడు మాత్రము ఇట్లా పాటలు పాడుకుంటా సంతోష్ని పండబెడతానండి. మీకు సంతోష్ కోసం చిన్న పాట పాడతా చూడండి ఇప్పుడైతే. సంతోష్ని నిద్రపుచ్చడానికి మాత్రము సంతోష్ కూడా చాలా ఇష్టము, మంచిగా వండుకుంటాడు. ఫోన్ గిట్లా ఏమీ అడగడు అన్నట్లు, మంచిగా నేను పాట పాడుతుంటే పండుకుంటాడు. పాడాలా పాట? పాడాలా బంగారు తల్లి? పాడాలా? నిద్ర వస్తుంది, పండుకో. ఇంతసేపు పాటలు పాడినా కానీ నాకు చిన్న ఐడియా వచ్చింది, కొంచెం వీడియో చేద్దామని, అందుకే ఫోన్ తీసుకున్నానండి. ఇప్పుడైతే సంతోష్ పాడి పాడి కూడా నిద్ర పోతున్నాడు కూడా. ఇట్లా వండుకున్నా చూడు, ఇక్కడ చూడు, కావాలని నిద్ర పోతున్నావు ఇప్పుడు కంగా. సరే పండుకో. పాటలు అంటే సంతోష్ కూడా చాలా ఇష్టం అండి. లాలి పరమేశ లాలి మా తండ్రి లాలి గౌరీశ లాలి, లాలి భూతేశ లాలి శ్రీకంఠ లాలి విశ్వేశ లాలి. 14 లోకంబుల బ్రహ్మవై పరిగ సృజించినావు, పద్మనాభుండవై సర్వంబు పాలించినావు తండ్రి. లాలి పరమేశ లాలి మా తండ్రి లాలి గౌరీశ లాలి, లాలి భూతేశ లాలి శ్రీకంఠ లాలి విశ్వేశ లాలి. కాలాగ్నిరుద్రుడవై మా ప్రళయ కాల సమయమందు చాలగా లోకంబుల నిమిషమున సమయింపజేసినావు. లాలి పరమేశ లాలి మా తండ్రి లాలి గౌరీశ లాలి, లాలి భూతేశ లాలి శ్రీకంఠ లాలి విశ్వేశ లాలి. బీపేటపురమందున నిన్ను చాలా ముదముతో నుచి చేయగా బాలుని బాధ బాపి బాలుని గాంచి రక్షించినావు. లాలి పరమేశ లాలి మా తండ్రి లాలి గౌరీశ లాలి, లాలి భూతేశ లాలి శ్రీకంఠ లాలి విశ్వేశ లాలి.
చాలండి. ఇంకా వీడియోకు వాడాలంటే మంచిగా వాడాలి కదా, దమ్ము వస్తుంది నాకు కూడా. ఇంకా సంతోషం అయితే ఎప్పుడు వాడుతుంటా. నాన్న పండుకో ఇంకా.